హాయ్ అండి, welcome back to my channel Hansiideas. అందరూ ఎలా ఉన్నారని నేను చాలా బాగున్నాను. అలాగే మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ప్లీజ్ వీడియో చూసే ముందు అయితే చిన్న లైక్ ఇచ్చేసి వీడియో అనేది కంటిన్యూ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం వల్ల వీడియోస్ అయితే ఇంకొంతమందికి రీచ్ అవుతాయి. నాకు వీడియోస్ చేయడానికి అయితే మోటివేషన్ కింద ఉంటుంది. సో ఇది వచ్చేసి మేబీ థర్స్డే రోజు వ్లాగ్ అనమాట. సో ఆ రోజు కూడా మార్నింగే కొంచెం కొంచెంగా తీసాను అంతే. సో ఈ మధ్య అయితే మరీ వ్లాగ్ తీయడానికి అవ్వట్లేదు. సో పిల్లలకి ఏంటంటే మొబైల్లోనే వర్క్ ఎక్కువ ఉండింది వాడు. సో ఇంకా తెల్లవారుజామునే ఎర్లీగా లేచి ఇంకా చదువుకోవడానికి, పిల్లలు ఇంకా హోంవర్క్ చేసుకోవడానికి కూడా ఇంకా మొబైల్ ఉండవలసి వస్తుంది. దానికోసం అయితే నాకు video editing, video record చేయడం అసలు అవ్వట్లేదు అనమాట. సో మార్నింగ్ కూడా నాకు ఈరోజు ఎందుకు బ్రేక్ఫాస్ట్ అయితే <laughs> సారీ బ్రేక్ఫాస్ట్ అయితే సరే చేయబుద్ధి కావలేదు. బట్ కాకపోతే ఇంకా పిల్లలకి ఇంక ఇడ్లీ పెట్టేసి చట్నీ చేస్తున్నాను. దోశలు కానీ ఇడ్లీ తింటే ఇడ్లీ పెద్దోడు, సో లేదంటే దోశలు వేస్తాను అనమాట. చట్నీ అయితే చేసి పెట్టేసుకుంటున్నాను. సో ఇంకా ఇడ్లీ బ్యాటర్ అదే దోశ బ్యాటర్ అయితే నిన్నే గ్రైండ్ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా ఈరోజైతే ఇంక చట్నీ చేసేసి ఇడ్లీ చేస్తున్నాను అనమాట. సో ఇంకా పిల్లలకేమో హాట్ వాటర్ అది వేస్తానండి పిల్లలకైతేను. ఇంకా వీళ్ళిద్దరికీ కూడా చాలా సింపుల్గా చేసేద్దాం ఏదైనా కర్రీ అనేసి చూస్తున్నాను. చూడాలి ఏం చేయాలని ఆలోచిస్తూ ఉన్నాను అనమాట. ఏం ముందుగా అన్నీ రెడీ చేసుకునేదాన్ని, ఇంకా అంత పని ఉండట్లేదు. అంటే ఎక్కువ కర్రీ రసం అదంతా కూడా పిల్లల వరకు మాత్రమే ఏదైనా సింపుల్గా చేసేస్తాను. సో మాకు సరిపోకపోతే వాళ్ళు వెళ్ళిన తర్వాత చూస్తాను అనమాట. సో కొంచెం లేజీ లేజీగా అవుతున్నాయి పనులు అయితే, లేజీ అని కాదు, సో కొంచెం అప్సెట్గా ఉండి చేయలేకపోతున్నాను అనమాట. సో ఆనియన్స్ అయితే కట్ చేసి పెట్టేసుకున్నాను కదా, ఆ రోజు కర్రీ ఏదో చేశానండి. సో చికెన్ తెప్పించేసినట్టున్నాను, మేబీ నేను చికెనే తెప్పించాను అని అనుకుంటున్నాను, నాకు గుర్తులేదు. థర్స్డే కదా, మోస్ట్లీ చికెనే అనుకుంటా. ఈ మధ్యన చికెన్ తిని తిని కూడా సో సండే రోజుకి నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. సో ఆ రోజు యాక్చువల్గా ఈ రోజు అయితే వీడియో పెట్టలేనని అనుకున్నాను, కానీ సో కొంచెం టైం ఉంటే ఇంకా సెట్ చేసుకున్నాను అనమాట అప్పుడు. సో అది నెక్స్ట్ వచ్చే వ్లాగ్లో చెప్తాను. సో ఇంకా ఈ రోజుకి గుర్తు లేదనమాట. సో వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పటికి థర్స్డే రోజు నాకు తెలిసి చికెనే చేసినట్టున్నాను. సో ఈ మధ్య వేరే కర్రీ ఏం కాదు, కర్రీ లేకపోతే చికెన్ చేయడం వల్ల ఇంకా చికెన్ తిని తిని కూడా చికెన్ కూడా బోర్ కొట్టేసింది అనమాట. సో మటన్ ఏమో కాస్ట్ ఎక్కువ ఉంటుంది, చికెన్ తెప్పించుకో, చికెను కాస్ట్ ఎక్కువ ఉంటుంది కానీ ఈజీగా అయిపోతుంది అనమాట. సో పిల్లలు ఏమో చికెన్ అయితేనే ఇష్టంగా తింటారు. సో ఇంకా చికెన్ అయితే కుక్కర్లో ఒక 15 మినిట్స్లో అయితే అయిపోతుంది. నాకైతే చికెన్ చాలా ఈజీగానే ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. ఇంకా చికెన్ తెప్పించేద్దామనేసి ఆనియన్స్ కట్ చేసి పెట్టేసుకున్నాను.
ఇంకా నాకు ఎక్కువ కర్రీలు ఈజీగా అయిపోయేటట్టు చూసుకుంటాను. నేను ఎక్కువ టైం టేకింగ్ కర్రీ అయితే ఏం తీసుకోను. సో నేను ఎక్కువ టైం తీసుకునేది బ్రేక్ఫాస్ట్కి కొంచెం టైం పట్టిద్ది, కానీ కర్రీ అయితే చాలా ఫాస్ట్గానే అయిపోతుంది. సో ఇక్కడైతే అని ఇడ్లీ పిండికి సో కొంచెం వరిపిండి, మైదా ఇవన్నీ వేసుకుని కొన్ని ఆనియన్స్ వేసుకుని సో ఇడ్లీ బోండాలు వేద్దామని అనుకున్నాను. నాకు మైదా బోండాలన్నా వస్తున్నాయి కానీ ఈ ఇడ్లీ పిండి బోండాలు అయితే అస్సలు బాగా రాలేదనమాట. సో ఒక 4 వేసి తీసేసాను, ఇంక పిండి వేస్ట్ అయిపోతుంది అనేసి నేనైతే ఇంకా వదిలేసాను అనమాట. ఇంకా వాళ్ళకి పాపం ఇడ్లీయే పెట్టేసాను, అసలు గట్టిగా వచ్చేసాయి. ఇంకా నేను ఇంకా దాన్ని పక్కన పెట్టేసాను, వేస్ట్ అయిపోతుంది, పిండి వేస్ట్ అయిపోతుంది, ఆయిల్ వేస్ట్ అయిపోతుంది అనేసి. సో ఈ మధ్య అయితే చాలా వరకు ఇంకా స్కిప్ చేసేస్తున్నాను అనమాట, వేస్ట్ అయిపోయే ఐటమ్స్ ఏమీ చేయకుండా ఎందుకు వేస్ట్ అయిపోవడం అని. సో ఇవన్నీ కూడా ఇప్పుడైతే నీట్గా ఈవినింగ్ టైం అండి ఇది. సో మార్నింగ్ నుంచి ఏం చేశానంటే అవన్నీ కూడా 5 షెల్ఫ్లో ఉన్నవి అన్నీ క్లీన్ చేసేసుకున్నాను. సో కిచెన్లో మోస్ట్లీ అయిపోయింది, ఒక్క షెల్ఫ్ పెద్దది ఉండిపోయింది అనమాట. ఆ షెల్ఫ్ ఒక్కటి క్లీన్ చేసేసుకొని సో ఒకసారి నీట్గా పైన అంతా కూడా సో తుడిచేసుకుంటే సరిపోద్ది, కిచెన్ కంప్లీట్ అయినట్టు ఉంటుంది. సో కాకపోతే ఇంకా చిన్న బెడ్రూమ్ కూడా అయిపోయింది, చిల్డ్రన్ బెడ్రూము, ఇంకా బెడ్రూము హాలు మాత్రం అస్సలు అవ్వలేదు, చేయలేకపోతున్నాను అనమాట హెల్త్ సపోర్ట్ చేయక. సో ఆ రోజు ఏంటంటే థర్స్డే రోజున ఇంకెలాగో సో టైం ఉండింది అనేసి ఇంకా ఈ స్టాండ్ నేను ఆయిల్ అది పెడతాను కదా, ఆయిల్ అయితే అయిపోయింది. సో మళ్ళీ ఈ డబ్బాలోకి తీసామంటే మళ్ళీ ఇప్పుడప్పుడే క్లీన్ చేయడం అవ్వదనేసి ఇంకా స్టాండ్ తీసేసి ఇంకా ఉల్లిపాయలు కూడా అన్నీ అయిపోయాయి అనమాట. అంటే కాయగూరలు, గ్రాసరీస్ అన్నీ అయిపోయాయి. సో మంత్ ఎండింగ్ వచ్చేసింది కదా, అయిపోయాయి అనమాట. సో ఇంకా అందుకని అన్నీ మళ్ళీ తెప్పించుకోవడానికి ఉంటుంది కదా అనేసి అన్నీ ఉల్లిపాయల స్టాండు అలాగే ఆయిల్ అది పట్టింది అవన్నీ కూడా క్లీన్ చేసేసుకున్నాను. సో ఇది ఇక్కడ మళ్ళీ స్టాండ్ పెట్టాను అనుకోండి, మళ్ళీ ఈ టైల్స్ తుడడానికి అవ్వదు. అందుకోసం అయితే టైల్స్ని అయితే సోప్తో తుడిచేసుకుని క్లాత్తో తుడిచేసాను. తర్వాత గ్రైండర్ పక్కన తుడుస్తాను. తర్వాత ఇంకా మొత్తానికైతే ఒక్కొక్క రోజు ఒక్కొక్క రోజు చాలా 4-5 డేస్ అయితే పట్టింది. సో ఎవరైనా అయితే ఒక్క రోజులో చేసేసుకోవచ్చు, కాకపోతే నాకు కన్ఫ్యూజ్ అయిపోతాను అనమాట. సో ఇంట్లో పని చేసుకుంటూ లంచ్ ప్రిపేర్ చేసుకుంటూ ఇంకా ఒక్కొక్కటి కొన్ని కొన్ని చేసి మొత్తానికైతే మొత్తం అన్ని కంప్లీట్ చేయగలిగాను. బట్ నాకేం కిచెన్లో పెద్ద ఓవర్గా సామాన్లు ఏమీ లేవు, కొన్ని పెట్టుకున్నా సరే నాకు కొన్ని అయినా సరే సో నీట్గా ఉండాలి, ఆర్గనైజ్డ్గా ఉండాలి. సో నేను అందుకని ఎక్కువ సామాన్లు పెట్టుకోదలుచుకోలేదనుకున్నాను, కానీ మొత్తానికైతే నాకు కూడా పెరిగిపోయాయిలేండి, ఇంకెంతకు మించి పెట్టుకోదలుచుకోలేదు. సో అందుకోసం ఎవరైనా బాక్స్తో ఏదైనా పంపిస్తే వెంటనే వాళ్ళకి రిటర్న్ ఇచ్చేస్తానన్నమాట. అది పక్కన పెట్టుకోవడం అలా ఏం పెట్టుకోను నేను. సో ఎందుకంటే మనం ఎలాగా ఎప్పుడైనా బాక్స్ నేను ఎవరికైనా ఇచ్చాను అనుకోండి, సో అది వెంటనే తెప్పించేస్తాను. అలాగే వాళ్ళది ఏమైనా ఇస్తే వాళ్ళది వాళ్ళకి ఇచ్చేస్తాను అనమాట. సో అంతే, మళ్ళీ మనది ఉంచుకోవడం ఎందుకు, వాళ్ళది ఉంచుకోవడం ఎందుకు ఇదంతాను. సో అందుకోసం అయితే నేను ఎవరికి ఏం పంపించను. సో మోస్ట్లీ ఎప్పుడైనా పంపిస్తే వెంటనే ఖాళీ చేసి ఇచ్చేస్తానన్నమాట. సో అది మళ్ళీ నాకు కిచెన్లో ఎక్కువ ప్లేస్ ఆక్యుపై చేస్తాయి బాక్సులు అవన్నీ కూడాను, ఒక తలకాయ నొప్పి. చాలా తక్కువ పెట్టుకుంటే మంచిది. నేను అది కూడా గిన్నెల బుట్టలోనే ప్లేట్లు అవన్నీ పెట్టుకునేదాన్ని. ఇలా అయితే నేను ఎక్కడికైనా వెళ్ళినప్పుడు సో మా వాళ్ళకి పిల్లలకి సో లంచ్ పెట్టుకునడానికి ఇబ్బంది అవుతుంది అనేసి స్టాండ్ అయితే షింక్ పక్కన ఉన్న స్టాండ్ అయితే తీసుకున్నారనమాట. నేను అసలు వద్దంటే వద్దన్నాను, బట్ ఆ ప్లేట్స్ అవి సో సెపరేట్గా పెట్టుకోవడానికి ఉండాలని బలవంతంగా మా వారైతే తీపిచ్చారనమాట. అది ఎంతో కాదు, చిన్నది స్మాల్ సైజ్ అనమాట. సో వీడియోలో మీకు బాగా పెద్దది కనిపిస్తుంది కానీ చిన్నదే అది. సో మాకు అలా సరిపోయిందనమాట. ఇంకా కొంచెం ఇంకా ప్లేస్ ఉండింది కూడాను. సో నేను ఇంకా అంతకు మించి సామాన్లు పెట్టుకోదలుచుకోలేదు ఇంకా. సో మాకు అదే చాలా ఎక్కువ ఇంకా అవన్నీ కూడా. సో ఒక్కొక్కటిగా అలా పెరుగుతూ ఉంటే మనం ఈ ఫెస్టివల్ టైంలో చూడండి అసలు క్లీన్ చేయడానికి అప్పుడు అనిపిస్తుంది అనమాట, చాలా చిరాకు వస్తుంది. ఉన్నవి నాలుగైనా సరే ఎటువంటి జిడ్డు పట్టకుండా నీట్గా ఆర్గనైజ్డ్గా ఉంటే మంచిగా అనిపిస్తుంది అనమాట. కిచెన్ చూడగానే మనకు ఒక ఏంటి వర్క్ చేయాలని ఇంట్రెస్ట్ అయితే వస్తుందని నాకు అనిపిస్తుంది. అవి అక్కడ ఇక్కడ అక్కడ ఇక్కడ ఉన్నాయనుకోండి, అబ్బ బుర్ర పాడైపోతుంది. సో నేను అసలు స్టార్టింగ్లో అసలు నాకు ఏమో పెద్ద ఏమి ఉండేది కాదు, కొన్నే పెట్టుకున్నాను, వీటితోనే ఉండాలని అనుకున్నాను కూడా. సో అలా అలా మెల్లిగా అయితే కొన్ని కొన్ని అంటే చిన్న చిన్నవి అంటే మసాలా సామాన్లు అవి వేసుకోవడానికి అయితే చిన్న చిన్నవి తీసుకున్నానండి. పెద్ద ఏం డిషెస్ ఏం కొనలేదు కానీ కొంచెం సో అలా అయితే అయిపోయింది కిచెన్ మొత్తం. సో ఇంక ఈవినింగ్ టైంలో అవన్నీ సర్దుతున్నాను అనమాట. ఈ రోజు అయితే ఆఫ్టర్నూన్ వరకు ఏం పని చేయబుద్ధిగా లేదు. సో ఈరోజు అన్నీ మోపు పెట్టేసి బయట అన్నీ కడిగేసాను. సో మళ్ళీ ఆఫ్టర్నూన్ లంచ్ అయిన తర్వాత ఏంటి మనం ఎలా ఉండిపోతే ఇంకేదో ఒకటి ఆలోచిస్తూ ఉంటున్నాను అనేసి ఇంకా ఈ స్టాండ్లు అవి తోమేద్దాము అనేసి తోమేసాను అనమాట. ఇంక ఈరోజు ఎండ కూడా ఉండింది అనమాట, చాలా మంచిగా వచ్చింది బట్టలు. ఇప్పుడు శ్రావణ మాసం ముందు క్లీనింగ్ చేసుకుంటారు కాబట్టి ఇప్పుడు ఎండలో ఉన్నప్పుడు మంచిగా అయిపోతుంది అనమాట. సో నాకైతే ఏ పని అవ్వట్లేదు. నాకు ఏదైనా స్ట్రెస్ వచ్చినప్పుడు ఆ స్ట్రెస్ రిలీఫ్ అయ్యే వరకు కూడా సో ఏ పని మీద చేయబుద్ధి కాదు, అలా బలవంతంగా చేస్తాను కానీ సో అది కంప్లీట్ అయిపోతే ఎక్కడ లేని ఎనర్జీ వస్తుంది. సో అది అవ్వకపోతే ఇంకా ఏ ఎనర్జీ రాదు, ఏమి రాదు, ఏదో మనకి ఏదో కోల్పోయిన ఫీలింగ్ ఏదో ఉంటుంది. బట్ ఏం చేయలేమన్నమాట. సో ఇప్పుడైతే ఇవన్నీ సర్దిన తర్వాత సో ఇంకా అన్నీ ఒకసారి తుడిచేసుకొని మళ్ళీ మార్నింగ్ పోపు పెట్టుకున్నా, ఇంకా ఎయిర్ మా లూసి రూబీ ఉన్నా కాబట్టి ఈవినింగ్ టైంలో కూడా ఒకసారి అలా చీపురుతో తుడిచేసుకొని అప్పుడు జడ కూడా అయితే వేసేసుకున్నాను కదా, టీ పెట్టుకుని తాగుతాను అనమాట. ఇవన్నీ కంప్లీట్ అయిన తర్వాత సో అది క్లీన్ చేయడం స్టాండ్లు అవన్నీ చాలా ఈజీనే, కానీ అందులో ఉన్న వస్తువులు తీసి పక్కన పెట్టడం, మళ్ళీ అవి సర్దడం అవే కొంచెం కష్టం అనమాట. సో ఆ షెల్ఫ్లో ఉన్నవన్నీ కూడా ఈవినింగ్ టైం అనమాట. స్టాండ్లు అవి మార్నింగ్ టైంలో క్లీన్ చేసేసానా, షెల్ఫ్ మళ్ళీ 3-4 ఆ టైంకి ఇంకా టైం ఉండింది 1 అవర్, సర్లే అనేసి ఇవి కూడా క్లీన్ చేసేద్దాము. ఇంకా సోప్తోని మళ్ళీ గ్రాసరీస్ కూడా అయిపోయాయి అనమాట. ఇంకా ఆవాలు, జీలకర్ర అటువంటివి. సో చక్కగా కూర్చుని ఒక 2 బకెట్లో వాటర్ పెట్టేసుకుని ఒక దాంతో సోప్ వాటర్ అలా ఉండి సో ఇలా పెట్టేసుకున్నాను అనమాట. నీట్గా తుడిచేసుకొని పెట్టేసాను. ఒక 1 అవర్ ఆగిన తర్వాత సర్దేసుకోవచ్చు. ఇవి మూత పెట్టేసి జస్ట్ షెల్ఫ్లో పెట్టడమే. ఇందులో గ్రాసరీస్ అన్నీ కూడా అయిపోయాయి అనమాట తెప్పించుకుని వేసుకోవడానికి. సో ఇంకా అలా సరిపోద్ది, ఏదో 1-2 ఉన్నాయి. ఈ పక్క అంతా అయితే క్లీన్ చేసేసాను మొత్తం అంతా కూడా. సో ఒక షెల్ఫ్ ఉండింది, ఆ పేపర్ అయితే క్లీన్ చేసేయాలి ఇప్పుడైతేను. సో షెల్ఫ్ అయితేను. సో ఈ లోపు ఖాళీగా ఉన్నాను కదా, ఆ రోజైతే చాలా పనులు చేశాను. మార్నింగ్ మోపు పెట్టానా, స్టాండ్లు అవి క్లీన్ చేసానా. సో ఈ బట్టలు మాత్రం ఇవి మాత్రం కంప్లీట్ అవ్వండి, ఈ ఐరన్ చేసేవి మాత్రం కంప్లీట్ అవ్వ, అన్ని పనులు కంప్లీట్ అవుతాయి కానీ. సో ఈ లోపు మళ్ళీ టైం ఉండింది అనేసి ఇటుపక్క డోర్ దగ్గర నేను ముగ్గులు అయితే వేసేసుకున్నాను చూడండి. సో చూపిద్దాం అనుకున్నాను, మొబైల్లో ఛార్జింగ్ లేదు ఇంకెందుకనేసి ఛార్జింగ్ వైటు లేదనమాట. మా వారు గడపకి పైన ఒక చెక్క కొట్టించారు, అది ఎల్లో కలర్ పెయింట్ వెయ్యి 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 అంటున్నారు కానీ నేను వెయ్యట్లేదు. సో ఫస్ట్ దానికి ఎందుకు కింద ముగ్గు వేద్దామనేసి వేసేసి వైట్ సరిపోలేదు అంటే నేను ఫ్యాన్ గాల్లో వదిలేయడం వల్ల మూత పెట్టక ఆరిపోయిందనమాట. సో అది కూడా చేసేసాను అనమాట. ఈరోజు అయితే చాలా పనులు కంప్లీట్ అయ్యాయి. సో ఇంక టీ పెట్టుకుందాం. సో ఈరోజు కొన్ని పనులైనా బాగానే కంప్లీట్ చేశాను అని అనుకుంటున్నాను. So that's it for today video. Video నచ్చినట్టయితే.